హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. సూర్యగ్రహణంతో సమానమైన పర్వదినం అనే శాస్త్రవేత్తలు అన్నారు. కనిపించే ప్రత్యక్ష దైవం ఎవరైనా ఉన్నారంటే అందులో తొలి స్థానం సూర్య భగవానుడికే దక్కుతుంది. అందుకే ఆయనను ప్రత్యక్ష నారాయణుడిగా బోధిస్తారు. సూర్య భగవానుడు జన్మించాడు రోజునే సూర్యుడు పుట్టిన రోజుగా భావిస్తారు. అందుకే పవిత్రమైన రోజును రథసప్తమి. ఇంట్లో ఆడవారు పొరపాటున కూడా ఈ కూర వండకూడదు. ఈ రోజు ఈ కూర తింటే తెలియక తిన్న కూర వండుకొని 7 జన్మల దరిద్రం పడుతుందని శాస్త్రంలో ఉంది. అంతేకాదు, ఈ రోజు మీ జీవితంలో సర్వనాశనం అవుతుంది. ఎక్కడి స్థాయి నుంచి ఎక్కడికి పడిపోతారు. సూర్య అనుగ్రహానికి సమస్యలు వస్తాయి. రథసప్తమి రోజు తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రథసప్తమి రోజు ఆడవారు పొరపాటున కూడా క్యారెట్, బెండకాయ కూరలు ఇంట్లో వండకూడదు. ఎవరైనా వీటిని తినకూడదు. వీటితో పాటు మాంసాహారాన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. కూర రూపంలో కాదు, ఏ రూపంలో కూడా ముల్లంగి, క్యారెట్, బెండకాయ మాంసాన్ని రథసప్తమి రోజు తినకూడదు. పొరపాటున ఈరోజు ఆ పదార్థాలను తింటే సకల దేవతల ఆగ్రహానికి గురి అవుతారు. మీ ఇంట్లో పరమ దరిద్రం కలుగుతుంది. సూర్య భగవానుడి ఆగ్రహానికి గురి అవుతారు. ఫ్యూచర్లో ఖచ్చితంగా ఆరోగ్య సమస్యలు వస్తాయి. అలాగే రథసప్తమి రోజు మగవారు మద్యం, ధూమపానం జోలికి వెళ్ళకూడదు. దానికి మించిన మహాపాపం ఇంకొకటి లేదని శాస్త్రంలో చెప్పాడు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. తెలుసుకున్నాం. ఈరోజు నక్షత్ర ఆకారంలో ఏర్పడుతుంది. అందుకే రథసప్తమి అని పేరు వచ్చింది. సూర్యుడు పూర్తిగా ఉత్తరం వైపు ఈరోజు ప్రయాణం మొదలు పెడతారు. ఈరోజు ఆయన జన్మదినం కాబట్టి సూర్యుని ఆరాధన చేసి పాయసం వండుకొని తినాలి. ఈ రోజున గ్రంథాలు ఊరేగిస్తారు. సూర్యుడికి ఎంతో ఇష్టమైన రోజు ప్రధానంగా చేయాలి. కాలం ఆకాశంలో నక్షత్రాలు ఓటమి రథ ఆకారంలో ఉంటుంది. సప్తమి గా ఏర్పరుస్తారు. 7 జన్మల పాపాలు పొంది దగ్గర మహామని బోధించాడు. వారికి మానవుడు తన జీవితంలో 7 రకాలైనటువంటి పాపాలు చేస్తాడు. ఆ పాపాలలో కూడా రథసప్తమి స్నానంతో పోతాయి. ఇంతకీ పాపాలు ఏమిటంటే ఈ జన్మలో పాపాలు, జన్మ జన్మాంతరాల్లో పాపాలు, తెలిసి చేసిన తెలియక చేసిన పాపాలు, మనసుతో చేసిన పాపాలు, వాక్ పాపాలు, శరీరం పాపాలు, 7 పాపాలు రథసప్తమి రోజు స్నానంతో హరిస్తాయి. స్నానం చేయాలి. చాలామందికి తెలియదు. సూర్యకిరణాల జ్ఞానశక్తి అధికంగా గ్రహించి నిల్వ ఉంచుకుంటాయి. కాబట్టి ఆకుల శిరస్సుపై, భుజాలపై పెట్టుకొని స్నానం చేయడం వల్ల విద్యుత్ శక్తి ఉంటుంది. ఆరోగ్యంపై ప్రభావాన్ని చూపించి మంచి ఫలితాలు ఇస్తాయి. ఈ సృష్టిలో సూర్యుడికి శక్తి తమలో దాచుకునే శక్తి ఆ 2 వృక్షాలకు మాత్రమే ఉంది. అందులో మొదటి జిల్లేడు, రెండవది రేగి చెట్టు. అందువలన రథసప్తమి రోజు ఈ ఈ రెండింటిని తల మీద, భుజాల మీద పెట్టుకొని చెంబడు నీళ్లతో ఆ జిల్లేడు ఆకు, రేగి పండ్లు ఆకు మీద పోసి స్నానం చేసుకుంటే అత్యంత లేని శక్తి మన శరీరంలోకి ప్రవేశిస్తుంది. అనేక వ్యాధులు, పాపాలు పోస్తాయి పురాణాలు చెబుతున్నాయి. ఆమ్ల గుణం కలిగిన జిల్లేడు, రేగి పండ్లు శిరస్సు మీద పెట్టడం వల్ల శిరస్సు ఎంతో మేలు జరుగుతుంది. శాస్త్రవేత్తలు నిర్ధారణ చేశారు. రథసప్తమి రోజు ఉదయ అరుణ వేళల్లో ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా 7 జిల్లేడు ఆకులు, 7 రేగిపళ్ళ శిరస్సు మీద, భుజాల మీద పెట్టుకొని స్నానం చేయండి. కుదరని వారు శిరస్సు మీద పెట్టుకొని అయినా స్నానం చేయండి, పూర్తి ఫలితం కలుగుతుంది. పెట్టుకుని స్నానం చేయండి. స్నానం చేసేటప్పుడు దయాగృణం పాపం అనే శ్లోకం చదివి ఇలా 7 జన్మల రోగాలు శ్లోకాలు తొలగిపోతాయి. అరుణ వేళల్లో నీటిలో ఒక 7 రేగి పండ్లను కానీ 7 రేగి ఆకులను ఏమి దొరక్కపోతే చిటికెడు పసుపు వేసుకొని తలస్నానం చేయాలి. నైతి 7 ఆకులను రేగి పండ్లను పెట్టుకొని స్నానం చేయాలి. రథసప్తమి రోజు ఇలా స్నానం చేస్తే 7 జన్మల పాపాలు నీటి ద్వారా పటాపంచలమవుతాయి. మీ శిరస్సుపై, భుజాలపై ఈ ఉంచి తెలివితేటలు పెరుగుతాయి. శరీరంలో అనేక వ్యాధులు నశిస్తాయి. జన్మ జన్మల కోటి పాపాలు, కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ శరీరంలో నెగిటివ్ ఎనర్జీ పోయి మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. సూర్య భగవానుడి అనుగ్రహం సిద్ధిస్తుంది. ఈ రోజు ఇలా స్నానం చేయడం వల్ల శరీరంలో నూతన ఉత్తేజం, ఉల్లాసం వస్తాయి. దేనికైనా సాధించే శక్తి వస్తుంది. కాబట్టి రథసప్తమి రోజు ఈ ఒక్కరు కూడా ఈ విధంగా స్నానం చేయండి.